ఆడవారి నెలసరికి సంబంధించి మనకు సంబంధించిన ప్రముఖులు పెద్దవాళ్ళు శాస్త్రాలను అనుసరించి ఎన్నో రకాల విషయాలు చెప్తూ వస్తూ ఉంటారు అంటే ముఖ్యంగా ఈ నెలసరి ఐదు రోజులు ఏదైతే ఉందో ఈ ఐదు రోజులు కూడా ఆడవారు అన్ని పనులకు దూరంగా ఉండాలని చెప్పి ప్రత్యేకించి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆలయానికి వెళ్ళటం విషయాల్లో ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెప్పి చెప్తూ ఉంటారు కానీ ప్రస్తుత రోజుల్లో మనం గత కొన్ని రోజులుగా ఒక వీడియో అయితే చూస్తున్నాము ఏంటి ఆ వీడియో ఆ వీడియోలో తను చెప్పిన విషయం ఏంటి అంటే నెలసరి సమయంలో దూరంగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు ఉండటం వల్ల మనకు వచ్చే ఫలితం ఏమీ లేదు అలా ఉండటం వల్ల వచ్చే నష్టం కూడా ఏమీ లేదు నేనైతే గత నాలుగు సంవత్సరాలుగా అమ్మవారి సేవలో ఉంటున్నాను ప్రత్యేకించి నెలసరి వచ్చిన ఈ నాలుగు ఐదు రోజుల్లో అమ్మవారికి ఆరాధనలు అభిషేకాలు అలంకరణలు నైవేద్యం నివేదనలు ఇవన్నీ కూడా చేస్తుంటాను ఇది చేయటం వలన నాకైతే ఏం నష్టం కలగలేదు కాబట్టి మీ మీ అందరికీ కూడా ఎటువంటి నష్టం కలగట్లేదు అనే ఒక విషయాన్ని తను వీడియో రూపంలో మనందరికీ తెలియచేసినట్టుగా విషయం గురించి మన పెద్దవాళ్ళంతా శాస్త్రాలను అనుసరించి చెప్పిన విషయం అంతా కూడా మన శాస్త్రాల్లో ఉన్నదంతా కూడా తప్పుతో పట్టించే ప్రయత్నమే జరుగుతోందా అసలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భగవద్గీత ప్రచారకురాలు గోవింద సేవా సత్యభామ గారు ఇప్పుడు వారితో మాట్లాడి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం గోవిందాయ మహా ఐడ్రీమ్ ఛానల్ ప్రేక్షకులకు శ్రీరామ్ నమస్కారం పీరియడ్స్లో కూడా గుడికి వెళ్ళి అమ్మవారికి నేను పూజ చేస్తాను తప్పేమీ లేదు అనే ఈ టాపిక్ ఏదైతే ఉందో దీని గురించి యూట్యూబ్లో అంతా కూడా వేడిగా చర్చించుకుంటున్నారు నేను వాళ్ళకు సంబంధించిన వీడియోస్ ఇంటర్వ్యూస్ కూడా పూర్తిగా చూశానండి అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు అన్న విషయం అయితే పూర్తిగా అర్థమైంది ముందుగా వాళ్ళకు ఒక పర్టిక్యులర్ ఒక ఎథెంటిక్ గురు పరంపర లేదండి ఒక సాంప్రదాయము గురు పరంపర ఒక గురుదేవుడు మంత్రజపము ఒక దీక్ష సాధన ఇలాంటివి ఏమీ ఉన్నట్లుగా నాకైతే అనిపించలేదు ఎందుకంటే వీళ్ళకి పైన ఒక గురు పరంపరలో గురువులు ఆచార్యులు ఉన్నట్లయితే వీళ్ళు ఇలా తయారయ్యేవాళ్ళు కాదు వాళ్ళు మంచి చెడు తెలియజెప్తారు శిష్యులకి చక్కగా శిక్షణ ఇచ్చి నేర్పుతారు వాళ్ళు ఆ విధంగానే ప్రవర్తిస్తారు గురు పరంపర గురువులు ఒక సాంప్రదాయం ఉంటే వీళ్ళకి భయం భక్తి కూడా ఉంటుంది మనం ఇలాగా తెగించిన పనులు చేయకూడదు వీళ్ళందరూ ఒప్పుకోరు మన వాళ్ళు అనే ఒక భయమైనా ఉంటుంది వీళ్ళకి భయం లేకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళ బుద్ధికి మనసుకి తోచిన పనులు వీళ్ళు ఇవి కరెక్టేలే అని చేసేస్తున్నారు చేస్తే చేస్తారు వీటిని ఇలా పబ్లిక్లో వీడియోస్ వదిలి జనాలపైన బలవంతంగా రుద్దుతున్నారు వీళ్ళ వలన హిందువులు హిందూ మహిళలు చెడిపోతారు ముఖ్యంగా అది నా బాధ అందుకని నేను కూడా గోవింద సేవ ఛానల్లో దీని గురించి గట్టిగా కౌంటర్ వేస్తూ ఒక వీడియో చేశాను ఇది చూడబోతే వీళ్ళ గుడిని ప్రమోట్ చేసుకోవడం కోసం ప్రచారం కోసం కూడా ఇలాంటి పనులు చేస్తున్నారేమో అని అనుమానం వస్తుంది నాకు ఎందుకంటే వీళ్ళ ఇంటర్వ్యూస్ వీళ్ళు పదే పదే ప్రస్తావిస్తున్న విషయం ఏమిటో తెలుసా అర్ధనాడేశ్వర దేవాలయము ఇది ఎక్కడా లేదు అసలు శాస్త్ర గ్రంథాల్లో కూడా లేదు దీని గురించి మహామహా పండితులకి ఆచార్యులకి గురువులకు కూడా ఏమీ తెలియదు మాకు మాత్రమే తెలుసు మాకే ఏదో అమ్మవారు చెప్పింది మేం గంగా కట్టించాము అని ఎంతసేపు ఉన్న ప్రతి ఒక్క విషయంలో వీళ్ళ గుడి ప్రమోషన్ ఎక్కువగా చేసుకుంటున్నారు వీళ్ళు వీళ్ళ గుడిని హైలైట్ చేసుకోవడం కోసము జనాన్ని బాగా అక్కడికి రప్పించడం కోసము ఒక వ్యాపారాన్ని భక్తి పేరుతోటి బాగా విస్తరింపజేయడం కోసము అందుకు హిందూ మహిళలు చాలా అవసరం కాబట్టి ఇలాంటి ట్రెండ్ ఒకటి తీసుకొచ్చి యూట్యూబ్ లో పాపులర్ అవ్వాలి అనే ఒక ప్లాన్ తోటి ఇదంతా చేస్తారని అనిపిస్తుంది నాకు ఇప్పుడు ఆ మహిళ ఏం చెప్తుందంటే పాత రోజుల్లో ఏం సౌకర్యాలు లేవు కాబట్టి మహిళలను కాస్త దూరంగా పెట్టారు ఈ పీరియడ్స్ సమయంలో ఇప్పుడు మనకి స్టేపరీలు ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు అన్ని శుభ్రంగా చేసుకోవచ్చు అని ఆవిడ చెప్పింది ఒక వీడియోలో అంతేకాకుండా అమ్మవారే నన్ను పీరియడ్స్ లో కూడా చెయ్యని చెప్తుంది ఇంట్లో శవం ఉన్నా సరే దేవాలయంలోకి వచ్చి గర్భగుడిలో పూజలు అవన్నీ చేయవనేసేసి అమ్మవారే చెప్తుంది అవన్నీ మాకు అమ్మవారు వాక్కు ద్వారా చెప్పింది కాబట్టి అవే కరెక్టు ఈ పురాణాల్లో ఏమైతే ఉన్నాయో లేదంటే ఈ పరంపరాగతంగా మనకి గురు పరంపర ద్వారా నేర్చుకున్న విషయాలు అయితే ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తప్పులు అని వాళ్ళు కంప్లీట్గా హిందువులని సనాతన ధర్మాన్ని వాన్మయాన్ని కూడా అవమానించేస్తున్నారు వీళ్ళు ఎలా హిందువులు అవుతారో దేవాలయ నిర్వాహకుడు ఈ మగ వ్యక్తి ఎవరైతే ఉన్నారో పేరు నాకు తెలీదు ఇతడి వర్షన్ ఏంటంటే ఏంటో తరతరాల నుంచి ఆడపిల్లని పీరియడ్స్ పేరుతోటి అవమానిస్తున్నారట బలవంతంగా పీరియడ్స్థించడానికి టాబ్లెట్లు మింగిస్తున్నారట ఆడపిల్లల్ని అలాంటి పరిస్థితుల్లో నుండి అభ్యుదయం వైపుకు వికాసం వైపుకు నడిపించడానికి సంఘ సంస్కర్త కృషి చేస్తున్నట్లుగా బాగా బిల్డప్ ఇస్తూ మాట్లాడుతున్నాడు అదంతా చాలా తప్పండి ఉదాహరణకి ఇతడి వర్షను ఎలా ఉందంటే ఒక గృహ ప్రవేశం డేట్ పంతులు గారు ఫిక్స్ చేస్తే ఆ డేట్కి ఆ ఇంట్లో ఆడపిల్లకి కానీ పీరియడ్స్ వచ్చేట్టుగా ఉంటే టాబ్లెట్లు మింగిస్తున్నారు ఆ తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది ఆ అమ్మాయికి రేపు గర్భోదయతీ పరిస్థితి ఎలా ఉంటుంది అవన్నీ కూడా సమాజం పట్టించుకోవడం లేదు ఈ హిందువులు పట్టించుకోవడం లేదు మేము గొప్ప అభ్యుదయవాదులు కాబట్టి ఇలాంటి విషయాలను కంప్లీట్ గా సమాజంలో తీసేయాలని దేవాలయాల్లోకి పీరియడ్స్ ఉన్న మహిళలను కూడా రమ్మని చెప్తున్నాము అన్నట్లుగా వీళ్ళు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఒక వివాహానికి ముహూర్తం ఫిక్స్ చేయాలని ఏదైనా గృహ ప్రవేశము సత్యనారాయణ వ్రతము శంకుస్థాపన వీటికి వేటికి అయినా సరే డేట్ ఫిక్స్ చేయాలి అనుకుంటే కనీసం ఆ ఇంటి యజమాని ఇంట్లో మహిళలతో మాట్లాడతాడు ఆ రోజుల్లో ఏమైనా అవాంతరాలు ఉంటాయా అని మహిళలకు సహజంగా పీరియడ్స్ వచ్చేది రెండు మూడు రోజుల ముందే కాస్త డేట్ అటు ఇటుగా అర్థమవుతుంది ఇంట్లో తల్లికి అలాగే కూతురు ఉంటే కూతురికి డేట్స్ ఎప్పుడో ఏమిటి విషయాన్ని చర్చించుకున్న తర్వాతే దానికి అనుగుణంగానే ఎవరైనా ముహూర్తం పెట్టించుకుంటారు మగవాళ్ళు మరీ అంత దారుణంగా రాక్షసులాగా లేరండి సమాజంలో వాళ్ళు కూడా ఇంట్లో భార్యని పిల్లల్ని అడుగుతారు ఒక విషయం కుటుంబానికి సంబంధించి ఒక ఫంక్షన్ ఒక శుభకార్యము పది మంది వచ్చి చేసేది అయినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళని సంప్రదించే వాళ్ళకు కూడా అనుగుణంగా నిర్ణయాలు చేసుకుంటారు మా అందరికీ కుటుంబాలు ఉన్నాయి మా ఇళ్లలో శుభకార్యాలు జరగడం లేదా ఏమైనా శుభకార్యాలకి టాబ్లెట్లు వేసుకుంటున్నావా చెప్పండి అలాగే కొన్ని చోట్ల టాబ్లెట్లు కూడా వాడుతున్నారు అంటే అది వాళ్ళ జ్ఞానము వాళ్ళకి సరిగ్గా ప్లాన్ చేసుకోవడం తెలియదు ఆ ముహూర్తం కాకపోతే ఇంకొక ముహూర్తం ముహూర్తం అనేది సంవత్సరానికి ఒకటి ఉండదండి అండి ముహూర్తాలు నెలబొడుగుతా ఉంటూనే ఉంటాయి ఎవరైనా అజ్ఞానంతో అలా చేస్తే అది తప్పు అలా చేయకండి మహిళలకి ఆ మాత్రం స్వాతంత్రం ఇవ్వండి టాబ్లెట్లు వేసుకోవడం కాదు ఆ తర్వాత వేరే ఇంకేదైనా ముహూర్తంలో చేపించుకోండి అని మనం ఒక అవేర్నెస్ కలిగించాలి కానీ ఇదేదో అరాచకం జరుగుతుంది మహిళల పట్ల అని వీళ్ళు ఏదో అది ఏదో కడిగేయడానికి అన్నట్లుగా ఏం కాదు గుళ్ళకొచ్చి పూజలు చేయొచ్చు అని చెప్తున్నారే గుళ్ళకొచ్చి పూజలు చేసేది కష్టం కాదా మహిళలని పీరియడ్స్లో కాస్త దూరంగా ఉండు అన్నది రెస్ట్ ఇవ్వడం కోసం నువ్వు కష్టపడకు ఆ టైంలో మూడ్ స్వింగ్స్ ఉంటాయి చిరాగ్గా ఉంటుంది రక్తస్రావం అవుతూ ఉంటుంది ఈ యోని కండరాలు నడుము పొట్ట పొత్తి కడుపు అంతా కూడా నొప్పిగా ఉంటుంది లో ఫీవర్ ఉంటుంది చలిగా ఉంటుంది వీక్గా ఉంటారు నీరసంగా ఉంటుంది కాబట్టి శుభ్రంగా రష్ తీసుకోమనేసేసి పక్కన పెట్టేవాళ్ళు వాళ్ళు రష్ తీసుకునే వాళ్ళు వాళ్ళకి ఆ టైంలో బలమైన ఆహారం పెట్టేవాళ్ళు మిగతా వాళ్ళు పనులు చేసేవాళ్ళు ఒకప్పుడు ఇప్పుడు పాపము సింగిల్ కుటుంబాలు అయ్యి ఉండి అలా కుదరడం లేదు మహిళలు పాపము ఆ డేట్ లో కూడా కష్టపడుతున్నారు జాబ్స్ కూడా వెళ్తున్నారు లోకల్ ట్రైన్లు ఎక్కి బస్సులు ఎక్కి డేట్ లో కూడా కష్టపడి ఉద్యోగాలకు పెడుతున్నారు ఇప్పుడు వీళ్ళేం చేద్దామని అలా డేట్ లో ఉన్నప్పుడు కూడా మీరు కష్టపడి గుళ్ళలోకి వచ్చేయండి గుడలోకి వచ్చి పూజలు చేసేయడం పొర్లుడు దండాలు పెట్టేయడము ప్రదక్షిణలు చేసేయడము గుళ్ళల్లో ఏదైనా కొండ ఉంటే ఆ మెట్లన్నీ ఎక్కి గుళ్ళకి వెళ్ళడము ఇవన్నీ కూడా చేసేయండి అని మహిళలను ఇంకా ఎక్కువ కష్టాలు ప్లాన్ చేయాలని కదా వీళ్ళ ఉద్దేశం మరి వీళ్ళు ఎక్కడ మహిళలకు అరెస్ట్ ఇస్తున్నట్టు వీళ్ళ గుడి వీళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి వీళ్ళేవో పైత్య పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా సనాతన ధర్మానికి మన పెద్దలు పూర్వీకులు ఆచార్యులు మహర్షులు ఋషులు తపస్సం పనులు ఎందుకు చెప్పారో అవన్నీ కూడా గాలికొదలేసి పక్కదారి పట్టించి అది వీళ్ళకి అర్థం చేసుకోవడం చేతగాక చేతకాక కనీసం అర్థం చేసుకుందామో మన పెద్దలు ఎందుకు చెప్పారో అనే ప్రయత్నం కూడా చేయకుండా వీళ్ళకి తోచిన పైత్యాలు వీళ్ళు చేసేదే కాకుండా దాన్ని ఇష్టారాజ్యంగా పబ్లిక్లో పొదుతున్నారంటే పబ్లిక్ని హిందూ మహిళల్ని పాడు చేయడానికి వీళ్ళకి అంకణం కట్టుకున్నారు తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్య వ్యవస్థతో అని భగవద్గీతలో స్పష్టంగా ఉందండి ఏ పని చెయ్యాలి ఏ పని చేయకూడదు ప్రతి ఒక్కదానికి శాస్త్రం ప్రమాణంగా ఉంది శాస్త్రం ప్రమాణంగా ఉంది ఎవరికి ఏ తోస్తే అది తీసుకొచ్చేసి ఇదే హిందూయిజం ఇదే హిందూ ధర్మం అనేసి రుద్దేయడానికి కాదండి వేరే మతాల్లో వాళ్ళు వాళ్ళ మత కట్టడం అయితే అయితే వాళ్ళ ప్రార్థన మందిరానికి కూడా పోనివ్వరు మహిళలనే అసలు ఎప్పుడూ పోనివరు కారణం ఏంటంటే ఆ మహిళలకి డేడుస్ లాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మహిళలు రావడమే నిషేధం అని చెప్తారు ఏది ఎక్కడికి పోయి చూపించండి వీళ్ళని అంటే వీళ్ళ టాలెంట్ అంతా కూడా హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికే ప్రయోగిస్తారా వీళ్ళు అంటే మేము చూస్తూ ఊరుకుంటామా ధర్మానికి శాస్త్రానికి విరుద్ధంగా మీ విపరీతాలు మీ పైత్యాలు మీ మానసిక స్థితిగతులు అనుసరించి మీరు చేసే చర్యలు ఏవైతే ఉంటాయో అవి మీ ఇళ్లలో తలుపులు వేసుకొని చేసుకోండి మీకు తోచినవి మీ పైతే పనులు మీరు చేసేసి పబ్లిక్ లో వదిలితే పబ్లిక్ పాడైపోతుందండి ఇలాంటి విషయాల గురించి చట్టరీత్యా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే వీళ్ళు శాస్త్ర ప్రమాణాలు లేకుండా ఒక అథెంటిక్ గురు పరంపర లేకుండా ఒక పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినకుండా శాస్త్రజ్ఞాన శూన్యులై ఉండే వీళ్ళకి ఏమీ తెలియదు వీళ్ళకి తోచని వీళ్ళు చేసి అవన్నీ యూట్యూబ్ లో పెట్టేస్తే పబ్లిక్ పాడైపోతున్నారు సనాతన ధర్మానికి ఇలాంటి వలవల చాలా ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళ గురించి కఠినంగా చర్యలు తీసుకోవాలి ఈ రోజు వీళ్ళు చేసిన వీడియోలు చూసి హిందూ మహిళలు అసహించుకుంటున్నారండి ఒకసారి కామెంట్స్ పరిశీలించండి హిందూ మహిళల నుండి తీవ్ర వ్యతిరేకత వస్తుంది వాళ్ళు అసహ్యించుకుంటున్నారు మాకెవ్వరికి లేని దురదా బాధ మీకు ఎందుకు మేము బాగానే ఉన్నాం కదా పీరియడ్స్ లో కూడా పూజలు చేయాలి గుళ్ళకెళ్లాలి అనే ఒక తాపత్రయం కానీ అలాంటి ఆలోచనలు కానీ మాకు అసలు త్రికరణ శుద్ధిగా కల్లో కూడా లేవు అలాంటి విషయాలకు మేము దూరంగా ఉంటాము మేము శుభ్రంగా శారీరకంగా పవిత్రంగా ఉన్నప్పుడు మేము పూజలు కానీ ఏమైనా చేసుకుంటాము పవిత్రమైన వస్తువులు ముట్టుకుంటాము ఆ పరంపర మాకు చాలా బాగుంది మాకు కన్వీనియంట్గా ఉంది మేము అదే చేస్తాము నువ్వెవరు మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటున్నారు ఈరోజు హిందూ స్త్రీలే ఏం చెప్తారు సమాధానము హిందూ మహిళలే వీళ్ళ దాష్టికాలు ఒప్పుకోవడం లేదు భరించడం లేదు అసహించుకుంటున్నారు మరి వాళ్ళు ఎవరు ఒప్పుకోవట్లేదు కదా మరి ఎవరు రుద్ధించడానికి ఈ వీడియోలు పెడుతున్నారు వీడియో యూట్యూబ్ లో ఇదిలా ఉంటే ఈ దేవాలయ నిర్వాహకుడు ఆయన ఇంటర్వ్యూలో చెప్తున్నాడు శరీరంలో అర్ధనారీశ్వర తత్వం ఉంటుంది ఆ విషయం పురాణాల్లో కూడా లేదు సైన్స్ కూడా కనిపెట్టలేకపోయింది నేను నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలకు కనిపెట్టేశాను అని చెప్తున్నాడు దాని ప్రకారం అంటే ఇతడి థియరీ ప్రకారం అట శరీరంలో కుడివైపు ఎడం వైపు ఉన్న పార్ట్స్ చూసుకుంటే కుడివైపు అవయవాలు స్ట్రాంగ్గా ఉంటాయంట ఎడంవైపు అవయవాలు ఏమో వీక్గా ఉంటాయట కారణ శరీరంలో కుడివైపు శివుడు ఉంటాడట ఎడంవైపు పార్వతీదేవి ఉంటుందట కాబట్టి ఎడంవైపు వీక్గా ఉంటాయట కుడివైపు స్ట్రాంగ్గా ఉంటాయంట అవయవాలు ఈ మాట ప్రకారము స్త్రీలందరినీ అవమానించడం అవుతుంది ఇప్పుడు ఇతడు చెప్పే ప్రకారము స్త్రీలందరూ వీక్ వాళ్ళు బలహీనులు అనే కదా పార్వతీదేవి జగన్మాత పార్వతీదేవి వీక్ బలహీనురాలు అనే కదా ఇతని మాటలే అర్థం స్త్రీలని శక్తి స్వరూపంగా జగన్మాత అంశావతారాలుగా లక్ష్మీ స్వరూపంగా పూజించే సనాతన భారతదేశంలో ఇలాంటి వాళ్ళందరూ చేరి శేరానికి ఎడమవైపు స్త్రీతత్వము కుడివైపు పురుషతత్వం కాబట్టి కుడివైపు అవయాలు స్ట్రాంగ్ గా ఉంటాయి ఎడవైపు అవయాలు వీక్ గా ఉంటాయి అని ఈ పండితుడు ఇహా వీళ్ళని చూసి నేర్చుకోవాలి మేము ధర్మం ఏమిటి సాంప్రదాయం ఏమిటి శాస్త్రం ఏమిటి వైదిక కర్మ ఏమిటి భక్తి జ్ఞాన వైరాగ్యాలంటే ఏమిటి ఇవన్నీ కూడా ఇలాంటి కోహనా పండితులను చూసి నేర్చుకోవాలి ఎవరికైనా కూడా పని చేసేటప్పుడు ఎక్కువ కుడి చేతనే వాడతారండి ఇప్పుడు మహిళలు గిన్నెలు వాష్ చేయాలి కుడి చేయ వాడతారు ఏ పని చేయాలి కావాలి ఒక వస్తువు పట్టుకోవాలంటే ఎడంచేయి కాదు ముందు కుడి చేత్తో వాడతారనమాట కొందరికి భై భర్తకు చేతి వాడడం ఉంటుంది వాళ్ళు కొంచెం దానికి కొంచెం చేయి వాడతారు మనకి చిన్నప్పటి నుంచి కుడి చేతుల పనులు చేసి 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 కుడివైపు చేతులు కానివ్వండి కుడివైపు భుజం కానివ్వండి బాగా స్ట్రాంగ్ అవుతాయి దాంతో పోల్చుకుంటే ఎడవైపు కొంచెం సున్నితంగా ఉంటుంది అదే చేతి వాడతనం చేసే వాళ్ళని చూడండి బాగా చేతి స్ట్రాంగ్గా ఉంటుంది కుడిచే సున్నితంగా ఉంటుంది అదేంటంటే మనం వాడి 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 అలా తయారవుతాయి ఈ పండిత మహాశయుడు ఆ మాత్రం కూడా తెలియదు ఉదాహరణలు ఏం అంటే గాజులు ఎక్కించుకోవాలంటే కుడి కుడిచేతికి కష్టంగా ఎక్కుతాయి ఎడం చేతికి ఈజీగా ఎక్కుతాయి చూడండి అంటారు నిజమే మనం చేసేటప్పుడు కుడిచే ఎక్కువ వాడతాం కాబట్టి కుడిచే ఎక్కువ రఫ్గా ఉంటుంది కాబట్టి కుడిచేయి ఎముకలు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి వర్క్ చేసి చేసి కాబట్టి కుడి చేతికి గాజులు ఎక్కించాలంటే కష్టము ఎడం చేతికి ఈజీ ఈ మాత్రం తెలియదండి ఇతడికి అర్ధనారీశ్వర తత్వం అంటే ఈ సృష్టిలో ఆడాభగా ఇద్దరు సమానమని ఎడం పట్ల ఆడది కాబట్టి ఆడది వీకు కుడి పట్లో మగవాడు ఉంటాడు కాబట్టి మగవాడు స్ట్రాంగ్ అని కాదు అర్థం అర్ధనారీశ్వర తత్వం అంటే భార్య భర్త లేదా ఆడ మగ ఇద్దరూ సమానమే ఇద్దరు గౌరవింపదగిన వారే పూజింపదగిన వారే ఇద్దరిని మర్యాదగా చూడాలి ఆదరించాలి ఎవరు తక్కువ కాదు ఎవరు ఎక్కువ కాదు అని చెప్పిన ఏకైక సాంప్రదాయం నా సనాతన ధర్మంలోనే కనబడుతుంది అర్ధనారీశ్వర తత్వానికి అసలు అర్థం అది ఆ తత్వం అర్థం చేసుకుంటే కాపురంలో గొడవలు లేకుండా ఉంటాయి భర్త ఇద్దరు ఒకటే భార్యను చెన్నచూపు చుట్టము లేదా భర్తను చెన్నచూపు చుట్టము అన్ని విధాలా తప్పు ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి ఒక బండికి ఎలా అయితే రెండు చక్రాలు ఉంటే ఆ బండి కరెక్ట్ గా సభ్య దిశలో వెళుతుందో అలాగే ఒక కుటుంబము సంసారము సరిగ్గా నడవాలంటే భర్త ఇద్దరు సమానంగా ఉండాలి కలిసి ప్రయాణం చేయాలి అని అర్ధనారీశ్వర తత్వానికి అర్థం ఏదో ఒక గుడి కట్టేసి అది భారతదేశంలో ఎక్కడా లేదు మేంగాంగా కట్టామంటారు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది చేస్తున్న వ్యాపారము అమ్మవారిని శాక్తీయ సాంప్రదాయాన్ని అడ్డం పెట్టుకొని ఈ విషయం గురించి ఎంతో మంది సాంప్రదాయంలో ఉపాసకులు కూడా నిజమైన ఉపాసకులు కూడా బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు వ్యాపారం చేయాలంటే ఒక సాధన ఒక అనుష్ఠానము ఒక మంత్రచపము ఒక గురు పరంపర ఏమి అక్కర్లో ఏదో ఒక అమ్మవారి విగ్రహం ఒకటే చేయాలి అక్కడ పెట్టాలి ఆ గుడి కెట్టాలి మొదలు పెట్టాలి నాకు వాక్ వచ్చేసింది నాకు అమ్మవారు చెప్పింది నాతో అమ్మవారు మాట్లాడుతుంది మా ఇంట్లో అమ్మవారి గజ్జలు కట్టుకు దొరుకుతుంది ఎక్కువ మంది అండి శాక్తేయ సాంప్రదాయాన్ని అమ్మవారి పేరుని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేస్తున్నారు ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఈ విషయం గురించి నేను గోవింద సేవ ఛానల్లో కూడా ఎన్నో అవేర్నెస్ కలిగించే వీడియోస్ చేశాను ప్రతి వాళ్ళు మీకు మీకేదో అమ్మవారి సాక్షాత్కారం అయిపోయింది ఆవిడ కనపడింది అలాగే మాట్లాడుతుంది నన్ను అలా చేయమని నన్ను ఇలా చేయమని వీళ్ళకి మానసిక రుగ్మతలు ఏమైనా ఉంటే వెళ్ళి మంచి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి అంతేగాని వీళ్ళ రుగ్మత అంతా కూడా పబ్లిక్లో సోషల్ మీడియాలో వదిలేసి పబ్లిక్ అందరు హిందువుల్ని మానసిక రోగుల్ని మార్చకూడద మానసిక రోగాలు అందరికి అంటించి ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా పబ్లిక్ ని హిందువుల్ని మానసిక రోగుల్ని బలహీనుల్ని చూస్తారు భయగ్రస్తుల్ని చేస్తున్నారు అసలు భయపడిపోతున్నారు చాలా మంది పూజలు అంటేనే ప్రతి ఒక్క విషయానికి కూడా భయపడిపోతున్నారు కారణం ఇలాంటి వాళ్ళే వాళ్ళకి తోచినవన్నీ చెప్పేస్తారండి సమాజానికి అక్కర్లేని విషయాలు పెను ప్రమాదం కలిగించే విషయాలు చెప్తారు వీళ్ళు కాబట్టి ఇలాంటివి పెచ్చు పెరిగిపోకుండా ఇలాంటివి ఏదైనా జరిగితే ఆదిలోనే తుంచి పడేసే గొంతెత్తి ఏమిటిద్ద ప్రశ్నించి ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా హిందువులను అప్రమత్తులను చేస్తూ వాళ్ళకి అవగాహన కలిగిస్తూ గట్టిగా చట్టరీత్యా కూడా అవసరమైతే చర్యలు తీసుకునే అంత బలంగా హిందూ సమాజం తయారవ్వాలి హిందువులందరూ ఇలాంటి విషయంలో సనాతన ధర్మానికి మన వాన్మయానికి మన శాస్త్రాలకు సపోర్ట్ చేయాలి కానీ ఏదో గుడి కట్టి చిల్లర వ్యాపారం దుకాణాలు ప్రారంభించిన వాళ్ళకు సపోర్ట్ చేస్తే మన జీవితాలు మన కుటుంబము మన సమాజం మన ధర్మమే పాడైపోతుంది ఇలాంటి విషయాల గురించి హిందువులందరూ అప్రమత్త ఉండాలండి మన పెద్దవాళ్ళకి ఏమీ తెలియదు అనుకోవడము మనల్ని మనం అగౌరవ మన మూర్ఖత్వము మన పెద్దవాళ్ళకి ఎంతో తెలుసు మన పెద్దవాళ్ళకి అంతా తెలుసు గొప్ప విజ్ఞానవంతులు గొప్ప వైజ్ఞానికులు ఇంకా చెప్పాలనుకుంటే ఇంగ్లీష్ చదువులు చదివిన తర్వాత మన బుర్రలే ఏ మనకి ఏమి తెలియదు కాబట్టి మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన విధి విధానాలన్నీ కూడా మన మంచి కోసమే దాంట్లో మహత్వం ఉంది ఆరోగ్యం ఉంది సైన్స్ ఉంది మనకి మేలు చేసే విషయాలు ఉన్నాయి కాబట్టి పెద్దలు చెప్పిన పద్ధతి ఎప్పుడు మనకి క్షేమం కలిగిస్తుంది అదే పాటించండి చిల్లర వీడియోలు చూసి ఇలాంటివన్నీ కూడా దయచేసి ట్రై చేయడానికి ప్రయత్నించి పాపం మూట కట్టుకోవద్దు దోషభూ ఇష్టమైన పనులు చేయకండి ఇలాంటి విషయాల గురించి చక్కగా హిందువులను చైతన్య భరుస్తూ భరుస్తూ ఉన్న డ్రీమ్ ఛానల్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నానండి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు జై శ్రీరామ్